నీ గుండెల్లో ఉన్న ఏంటి నీ కడుపును పుట్టిన నీ పిల్లల విషయమే ఎలా చూడాలని నీ హృదయం ఆశపడుతుంది నీ కూతుర్ని ఎలా చూడాలి నీ హృదయం ఆశపడుతుంది మన సంఘం భవిష్యత్తులో ఎలా ఉండాలని మీరు అభిలాషపడుతున్నారు పడుతున్నారు నీ ఆరాధించి నీ దేవుడు ఎవరో తెలుసా ఏదో ఒకరోజు తప్పకుండా నీ హృదయ వాంచ తీరుస్తాడు హృదయ వాంచ తీరుస్తాడు లైవ్ చూస్తున్న బిడ్లారా నీ పిల్లలు గూర్చి ఏ కళలు కంటున్నావు భక్తి జీవితాన్ని గూర్చి ఏ కళలు కంటున్నావు విశ్వాస జీవితాన్ని గూర్చి ఏ కళలు కంటున్నావు నీ పిల్లలను ఎలా చూడాలని ఒక తల్లిగా తండ్రిగా నువ్వు ఆశపడ్డావో నజరేడిన యేసు నామం పేరిట నీ హృదయ తీర్చును తీర్చునుగాక నీ మనోభిలాషను దేవుడు నెరవేర్చునుగాక నీ కుమార్తె విషయమై ఏ దాశపడ్డావో నీ కొడుకు విషయమై ఏ ఆశపడ్డావో నీ ఉద్యోగ విషయంలో ఏం ఆశపడ్డావో నీ పిల్లల భవిష్యత్తు విషయమై ఏం ఆశపడ్డావో నీ హృదయపు మనోభిలాష దేవుడు నిశ్చయముగా నెరవేర్చును గాక